Man of the masses NTRతో దేవర లాంటి పాన్ ఇండియా హిట్ ఇచ్చిన ప్రొడ్యూసర్ నాగవంశీ. అరవింద సమేత వీరరాఘవ డిస్ట్రిబ్యూషన్తో కూడా ఈ కాంబినేషన్ సెన్సేషన్ క్రియేట్ చేసింది. ఇప్పుడు వార్ 2తో మరోసారి అరవింద సమేత వీరరాఘవ సీన్ రిపీట్ కాబోతోంది. war 2 Telugu రైట్స్ని సొంతం చేసుకున్న నాగవంశీ ఈ మూవీ ప్రమోషన్స్ని షురూ చేశాడు. అయితే వార్ 2లో ఎన్టీఆర్ ఎంట్రీ సీన్ చూశాక తనకు మైండ్ బ్లాక్ అయిందన్న తను పనిలో పనిగా త్రివిక్రమ్తో తారక్ చేసే మూవీ మీద కూడా టంగ్ స్లిప్ అయ్యాడు. మామూలుగా నాగవంశీ ఓ మూవీని ఏ మాత్రం పొగిడినా అందులో 90% మాటలు నిజమయ్యాయి, నిజమవుతున్నాయి. కాబట్టే ఇప్పుడు తన మాటలు వైరల్ అయ్యాయి. 2000 కోట్ల నాగవంశీ స్టేట్మెంట్ ఇప్పుడు తెలుగులో ఇస్తే హిందీలో రీసౌండ్ చేస్తోంది.
Man of masses NTR first Hindi movie War 2 talk ముందే లీక్ చేసి కిక్కిస్తున్నాడు Tollywood producer Nagavamsi. War 2 movie Telugu రాష్ట్రాల రైట్స్ సొంతం చేసుకున్న నిర్మాత Nagavamsi already War 2 movie first copy చూశానన్నాడు. మరీ ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఫ్యాన్స్ క్యూరియాసిటీని చంపేయనంటూనే ఎన్టీఆర్ ఇంట్రో సీన్కి గూస్ బంప్స్ వచ్చి తీరాలన్నాడు. ఇక ఇద్దరు సూపర్ స్టార్లు కలిసి సినిమా చేస్తే అది ఓ సెన్సేషన్. అలాంటిది వార్ లాంటి స్పై యాక్షన్ డ్రామాలకు సీక్వెల్ అంటే బాక్సాఫీస్ బద్దలవ్వటం ఖాయం. అసలే 22 భారీ ఫైట్లున్న సినిమా అవటం కూడా మాస్కి ఫుల్ మీల్స్ అని తేల్చేశాడు. ఇక 4 మాసివ్ యాక్షన్ సీక్వెన్స్ కూడా వార్ 2ని పాన్ ఇండియా వసూళ్ల సునామీగా మార్చేస్తుందనేది నాగవంశీ ప్రిడిక్షన్. తను డిస్ట్రిబ్యూటర్ కాబట్టి ఇలా చెబుతున్నాడనుకుంటే తన ప్రిడిక్షన్స్ ఎన్నడూ తప్పు కాలేదు. 90% వరకు తను చెప్పినట్టే చాలా సినిమాలు బాక్సాఫీస్ని షేక్ చేశాయి. అందుకే తన మాటలు టాలీవుడ్లోనే కాదు బాలీవుడ్ వరకు తూటాల్లా పేలుతున్నాయి. తన స్టేట్మెంట్ మాత్రమే కాదు, తన మాటల వీడియో కూడా నేషనల్ లెవెల్లో వైరల్ అవుతోంది. ఇక అందరిలో క్యూరియాసిటీని, ఎగ్జైట్మెంట్ని పెంచేస్తున్న war 2 movie song మీద కూడా నాగవంశీ మాటలు షాకిస్తున్నాయి. అది పాట కాదని ఆఫ్ the రికార్డులో మీడియాతో తను పంచుకున్న అంశాలు కూడా వైరల్ అవుతున్నాయి. సరే, మీడియా ముందు ఓ ప్రొడ్యూసర్ లేదంటే డిస్ట్రిబ్యూటర్ ఇలా ఓ మూవీ గురించి ఏం మాట్లాడినా ప్రమోషన్ అనుకోవచ్చు. కానీ ఆఫ్ the రికార్డులో తెలుగు మీడియాతో war 2 movie స్పెషాలిటీస్ని పంచుకున్నాడు. Man of masses NTR, Bollywood Greek god Hrithik Roshan ఇద్దరు ఓ మాస్ నెంబర్ సాంగ్ని వాళ్ళ డ్యాన్స్తో సూపర్ సాంగ్గా మార్చారనేది నాగశ్విన్ మీడియాతో పంచుకున్న అంశం. ఏది ఏమైనా తన మాటలు తెలుగు అర్థం కాని హిందీ జనాలకు కూడా రీచ్ అయ్యేలా వీడియో మాత్రం వైరల్ అవుతుంది.